సార్, ఇప్పుడు మనము మొన్నటి వరకు మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తెలంగాణలో. ఇట్లా ప్రభుత్వాలు మారితే ఏమైనా ల్యాండ్ రేట్ల మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
మంచి క్వశ్చన్ అండి. ప్రభుత్వం మారినప్పుడు కొంచెం స్తబ్దత అనేది ఏర్పడుతుంది, ఇది వాస్తవం, అందరికి తెలిసిన విషయమే. అంటే రేట్లు తగ్గడం అంటే ఏమి ఉండదండి, రేట్లు తగ్గడం అంటే ఏముండదు. ఈ స్తబ్దత కూడా ఎందుకు ఏర్పడుతుంది అంటే కొంతమంది కస్టమర్లు అపోహ, అంటే ఈ గవర్నమెంట్ వస్తే ఇంత చేంజెస్ అవుతాయి, ఈ గవర్నమెంట్ వస్తే ఇంత డెవలప్ అవుతుంది, ఇంకా కొంచెం వెయిట్ చేద్దాం, ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాత కొందాం అనుకుంటారు. ఒక విషయం నాకు బాగా గుర్తుంది, మీకు గుర్తుందో లేదో, తెలంగాణ మూమెంట్ టైంలో అందరు రియల్ ఎస్టేట్ పడిపోతుంది అనుకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ అసలు ఏం లేదు, మొత్తం పడిపోతుంది అనుకున్నాం. కానీ తెలంగాణ మూమెంట్ తర్వాత, తెలంగాణ ఫార్మేషన్ తర్వాత అసలు ఒక రేంజ్కి వెళ్ళిపోయింది రియల్ ఎస్టేట్ అనేది. నెక్స్ట్ ఇంకో గుణపాఠం, మనకి మంచి గుణపాఠం, డిమానిటేషన్ మీకు గుర్తుంది. డిమానిటేషన్ టైంలో అసలు ఏం లేదు, డబ్బులు ఉన్నోడిది అసలు మొత్తం నోట్లన్నీ దేనికి పనికి రావు, అసలు రియల్ ఎస్టేట్ అనేది జీరో అయిపోతుంది, ఏం లేదు అని అన్నారు. కానీ వన్స్ డిమానిటేషన్ తర్వాత ఏ రేంజ్కి వెళ్ళిందో మనం చూసాం. మూడో example, the best example, corona టైంలో అసలు బతికితే చాలనుకున్నాం, డబ్బులు ఉండాలనుకున్నాం. కరోనా తర్వాత ఫార్టీ పర్సెంట్ పెరిగింది రియల్ ఎస్టేట్ కరోనా తర్వాత. సో మన మన కళ్ళ ముందే ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, కానీ ఆ ఎగ్జాంపుల్స్ క్యాచ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రిచెస్ట్ ఫెలోస్. మన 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 కళ్ళ ముందు చూసిన వాళ్ళు పెద్దగా ఎదిగి రిచ్ ఫెలోస్ ఎట్లయినారంటే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు అయ్యారు. సో ఈ గవర్నమెంట్ ఇర్ర ఎంతో కొంత ఉంటుంది, కానీ ఆ స్తబ్దత అంటే కాన్స్టెంట్ రేట్లు తగ్గడం అంటే ఏముండదు, అంతగా పెరగకపోవడం అంటే సేల్స్ తగ్గడం వల్ల పెరగదు అనిపిస్తుంది. కానీ ఈ టైంలోనే, ఇలాంటి టైంలోనే you can bargain. మీరు బార్గెన్ చేస్తే మీకు కొంత తక్కువ వస్తుంది. అంటే పది లక్షలు పడే ప్లాట్ మీకు ఎనిమిది లక్షలకు తొమ్మిది లక్షలు దొరికిందంటే మీరు లక్కీ కదా. సో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత దీని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో మీకు రూరల్ ఏరియా కాదు ఇది, రూరల్ ఏరియాలో అయితే ఇమీడియట్గా పెరిగి అక్కడ కాన్స్టెంట్ ఉండిపోవడం అట్లా ఉంటుంది. హైదరాబాద్ అనేది గ్లోబల్ సిటీ, జనాలు బతకడానికి చాలా మంది వస్తూనే ఉన్నారు, అది పెరుగుతూనే ఉంటుంది, ఎక్కడ అసలు తగ్గదే. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, మనము మార్వాడీస్ మీకు తెలుసు, మార్వాడీస్ ఒక వేరే రాష్ట్రాల నుంచి రావడం కానీ వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ వేరే రాష్ట్రాల నుంచి వచ్చి బతకడానికి వచ్చి ఇప్పుడు ఈరోజు ఒక్కొక్క పర్సన్ పది నుంచి వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. ఎందుకు? వాళ్ళు ఎక్కడ డెవలప్ లేదో, ఎక్కడ ఫ్యూచర్లో డెవలప్ అవుతుందో ఒక ట్వంటీ ఇయర్స్ ముందు ఆలోచిస్తారు వాళ్ళు. ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ హైవేలా ఈ రూట్లో డెవలప్ అవుతుంది అంటే ఆ ఏరియాలో కమర్షియల్ ప్లాట్స్ కొంటారు వాళ్ళు. ఆ కమర్షియల్ ప్లాట్ కొనుక్కొని ఇప్పుడు ఆ ట్వంటీ ఇయర్స్ తర్వాత పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకి మీరు ఏ ఏరియానా కార్నర్ వెళ్ళండి, హైవేలో లాస్ట్కి వెళ్తే పెయింట్ షాపులు కానీ, ఐరన్ షాపులు కానీ, సిమెంట్ షాపులు కానీ మొత్తం మార్వాడీసే ఉంటాయి. ఎందుకు? మనం ఇంకా ఏ గవర్నమెంట్ జాబ్ రాలేదు, ఆ జాబ్ రాలేదు, ఈ జాబ్ రాలేదు అనుకుంటున్నాం. కానీ ఈ విధంగా థింక్ చేసిన వాళ్ళు చాలా ముందుకెళ్తారు. ఉద్యోగాలు చేస్తే ఒక ఫంక్షన్ చేస్తే పది లక్షలు పక్కనోడు ఖర్చు పెట్టిండంటే మనం ఇరవై లక్షలు పెట్టాలి, పదిహేను లక్షలు పెట్టాలి. ఈ ఆలోచన మార్చుకోవాలి నా దృష్టిలో. అదే పది లక్షలు పదిహేను లక్షలు ఒక ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి చూడండి, మీ పిల్లల బంగారు భవిష్యత్తు ఎట్లుండో మీరు చూడ చూ అసలు ఊహించలేరు. So as per my knowledge every month suppose ఒక లక్ష రూపాయలు జీతం వస్తుంది అనుకోండి, ఒక లక్ష రూపాయల శాలరీలో ఇరవై ఐదు వేలు మీరు దీనికి తీసి పెట్టండి, ఏది ఇన్వెస్ట్మెంట్ కోసం తీసి పెట్టండి. ఆ ఇరవై ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ తీసి పెడితే సపోజ్ మీరు ఇయర్లీ ఒక్క ప్లాట్ కొన్నారనుకోండి, పది సంవత్సరాలు పది ప్లాట్లు, పది సంవత్సరాలు పది ప్లాట్లు అయితే ఆ ఇరవై సంవత్సరాల తర్వాత ఏం లేదని పది కోట్ల ప్రాపర్టీ అది మీకు ఈరోజు చిన్నదే, కానీ పది కోట్ల ప్రాపర్టీ మీ పిల్లలకి ఇండైరెక్ట్లీ ఇచ్చినట్టే అది. సో నా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్తో సంబంధం లేదు, కొంచెం చేంజెస్ ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ అనేది అవుతుంది. కాకపోతే ఒక ఏరియా ముందు ఒక ఏరియా వెనకాల. ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయవాడ హైవేకి కానీ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. సో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరూ తెలుసు, ఎక్కువ మంది మినిస్టర్స్ విజయవాడ హైవేకి నల్గొండ, ఖమ్మము ఈ ఏరియాలో ఉంటున్నారు. సో ఎవరికైనా సరే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కైనా ఆయన ఏరియా ఫస్ట్ డెవలప్ చేసుకోవాలని ఉంటుంది. సో వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళ ఏరియా డెవలప్ చేసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. సో వీళ్ళు ప్రజెంట్ విజయవాడ హైవేని మంచిగా ఫోకస్ చేసారు, మంచిగా డెవలప్ చేస్తున్నారు. విజయవాడ హైవేకి ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నదానికంటే first Vijayawada highway slow growth అనేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే అడగబోతున్నాను. దాని స్లో గ్రోత్ ఉంది అంటున్నారు, మీరేమో విజయవాడ దగ్గర చెయ్యాలి అని అంటున్నారు ఇన్వెస్ట్మెంట్.
అవును అవునవునండి, అవును
సో అంటే చెయ్యొచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. విజయవాడ హైవే స్లో గ్రోత్ అని ఇంతకుముందు అనేవాళ్ళండి, ఇప్పుడు ఎందుకు లేదు లేదు ఎందుకంటే విజయవాడ హైవేలో కొండలు గుట్టలు ఉండేటివి. కొండలు గుట్టలు ఉండడం వల్ల ఇంతకుముందు టెక్నాలజీ లేదు. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. ఒక ట్వంటీ డేస్ టైం ఇస్తే పెద్ద కొండలైనా పిండి అయిపోతున్నాయి. సో మొత్తం తీసేసుకుంటూ వెళ్తూ డెవలప్మెంట్ చేస్తుంది. ఎందుకంటే సిటీ ఎక్స్పాండ్ అవుతుంది కదా, రెసిడెన్షియల్ పర్పస్ అందరికీ అవసరం. అదొకటి మేజర్. ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్. ఇంతకుముందు జీపీ లేఅవుట్, గ్రామ పంచాయత్ లేఅవుట్ చేసి అమ్మేసారు. సో గ్రామ పంచాయత్ లేఅవుట్లో మీకు డ్రైనేజీ, వాటరు, కరెంట్ ఈ ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి ఎవరు ముందు అడుగు వేయరు. సో ఇప్పుడున్న పరిస్థితి హెచ్ఎండిఏ, డిటీసీపీ మాత్రమే వచ్చినాయి మనకిప్పుడు. సో హెచ్ఎండిఏ, డిటీసీపీ ఉన్నాయి కాబట్టి ఆ H M D A, D T C P as per the norms ప్రకారం drainage, water, road, current, electric మొత్తం అన్ని డెవలప్ చేసి ఇవ్వాలి.
ఓకే,
ఇవ్వకపోతే మార్గేజ్ రిలీజ్ కాదు. సో అందుకోసమని ఈ డెవలప్మెంట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మంచి గ్రోత్ అవుతుంది. ప్రజెంట్ మీరు నమ్మరు, ఈ Vijayawada highway hundred and ten percent growth అవుతుంది. మేము ఇప్పుడు చూస్తున్నాం, eight line eight line express highway ఇస్తున్నారు మల్కాపూర్ వరకు. ఇప్పుడు లైవ్ చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ వచ్చింది. టూ థౌజండ్ ఎకర్స్లో అది డెవలప్ చేస్తున్నారు రైట్ now. ఇంకా అది ల్యాండ్ ఎక్వేషన్ జరుగుతూనే ఉంది. Up to five thousand acres వరకు ఎక్స్పాండ్ అవుతుంది. ఆ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ అంటే ఏంటంటే గుండు పిన్ నుంచి మోటార్ వెహికల్ వరకు తయారయ్యే అవకాశం ఉంది. మీకు ఓన్లీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ రెండు వందల ఎకరాలు ఇచ్చారు. టాయ్స్ పార్క్ రెండు వందల ఎకరాలు. టాయ్స్ పార్క్ అంటే మనం చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు ఉన్నాయి కదా, అదంతా చైనా మీద డిపెండెంట్. మీరు చిన్న వస్తువులు చూస్తే మేడ్ ఇన్ చైనా అంటుంది. ఆ చైనా మీద డిపెండెన్స్ తగ్గించడం కోసమని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్కు తీసుకొచ్చారు సెంట్రల్ అండ్ స్టేట్ కోఆర్డినేషన్తో. ఇప్పుడు ప్రజెంట్ లైవ్గా మీరు చూడొచ్చు అక్కడ ఎన్ని కంపెనీలు ప్రొడక్షన్లో ఉంది. జీరో పొల్యూషన్, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో ఈ జీరో ఆ దానికి ఆ ఇండస్ట్రియల్ పార్క్ అతి సమీపంలో మా సైట్స్ ఉన్నాయి. అంటే కస్టమర్స్ థింక్ చేయాలి, అంటే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్ అని. ఈ టైంలో గ్రోతింగ్ టైంలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిటర్న్స్ వస్తాయి. మీరు అంతా డెవలప్ అయిన తర్వాత ఎవరో చూసిన తర్వాత అందరు పెట్టిన తర్వాత మీరు వెళ్ళి పెడితే ఏముండదు, అప్పటికే పెరిగిపోయి ఉంటుంది. మీరు ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సి వస్తుంది అప్పుడు. సో అంతే అంతే కదండి.
అంటే లేట్ రియలైజ్ రియలైజ్ అవ్వద్దు అంటున్నారు.
తెలివైన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడంటే ఎక్కడైతే గ్రోత్ అవుతుందో అది గమనించి మనం పెట్టాలి ఫస్ట్. అంటే ఎక్కడ గ్రోత్ లేకుంటుందో కదా, గ్రోత్ అవుతున్న టైంలో పెట్టాలి. ఆ టైంలో పెడితే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిటర్న్స్ వస్తాయి.
అసలు ఎట్లా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు ఆ ప్లేస్లో ఇప్పుడు మొన్నటి వరకు స్లో ఉంది, ఇప్పుడు సడన్ గా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి మనం మనకి ఎలా తెలుసుకోవచ్చు?
ఎలా తెలుసుకోవచ్చు అండి అంటే, సపోజ్ మంచి క్వశ్చన్. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, ముందుగా చెప్పినట్టు ఈ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఎవరైనా ఆ రూట్కి డెవలప్ చేయాలనుకుంటారు. రీసెంట్గా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ హైవే గురించి అంత ఎక్స్ప్లెనేషన్ చేసి ఢిల్లీలో దాని గురించి ప్రజెంటేషన్ ఇవ్వడం, ఆ నుంచి ఫండ్స్ తీసుకురావడం, సిక్స్ లైన్ వేయడము. నెక్స్ట్ ఈ రూట్లో అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉంది. మీరు you can search in online also. So government land Vijayawada హైవేకి ఎక్కువ ఉంది. సో గవర్నమెంట్ ల్యాండ్ ఈ హైవేకి ఎక్కువ ఉంది కాబట్టి మేజర్ కంపెనీస్ ఈ హైవేకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So major highways major companies ఈ హైవేకి వస్తే ఎంప్లాయ్మెంట్ తొందరగా జనరేట్ అవుతాయి. ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయితే చుట్టుపక్కల డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎందుకంటే మనం రోజులు లేస్తే ఇద్దరు ముగ్గురు మీద డిపెండెంట్ అవుతాం. సో ఒక కంపెనీ వస్తే పాలవాడు కావాలా, మీ ఇంట్లో పనిచేసేవాడు కావాలా, వంట కూరగాయలు అన్నీ కావాలి కదా. సో చుట్టుపక్కల డెవలప్మెంట్ ఎట్లుంటుంది? సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. At the same time customer investment చేసేటప్పుడు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే కనెక్టివిటీ ఒకటి చూసుకోవాలి, హౌసింగ్ ఎంత తొందరలో అవుతుందని చూసుకోవాలి, రెండో మూడోది ఎంప్లాయ్మెంట్ చూసుకోవాలి. సో హైవే కనెక్టివిటీ కనెక్టివిటీ మంచిగా ఉందనుకోండి hundred and ten percentage develop అవుతుంది, దాంట్లో డౌట్ లేదు. రెండోది హౌసింగ్కి మీకు త్రీ ఫోర్ ఇయర్స్లో మనం ఇల్లు కట్టుకోగల సౌకర్యం కలుగుతుందా అని కూడా చూసుకోవాలి. ఎక్కడో మీరు పది కిలోమీటర్ లోపల కొను కొనుక్కొని చెప్పారు కదండి తిమ్మారెడ్డి గారు, మీరు పెరగలేదని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు, దాన్ని నేను ఏం చేయలేను దానికి. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక కనెక్టివిటీ కానీ, హౌసింగ్ దగ్గరలో కానీ, నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ ఏమైనా వస్తుందా కానీ, ఇవన్నీ తీసుకొని సజెషన్స్ తీసుకొని ఒక మంచి అడ్వైజర్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి వర్కౌట్.
ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ గురించే మాట్లాడుకున్నాం కాబట్టి ఈ ఇన్వెస్ట్మెంట్ ఎన్ని రకాలుగా ఉంటుంది సార్?
మంచి క్వశ్చన్ అండి. ఇన్వెస్ట్మెంట్ అనేది ఐదు రకాలండి. ఇన్వెస్ట్మెంట్ నార్మల్గా మనకు తెలిసినంత వరకు ఫిక్స్డ్ డిపాజిట్ ఒకటి, నెక్స్ట్ గోల్డ్ మీద ఒకటి ఇన్వెస్ట్మెంట్, నెక్స్ట్ స్టాక్స్ మార్కెట్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మనకు real estate. So first fixed deposit అనేది అందరు అనుకోండి, fixed deposit ten to twelve years double అవుతుంది. మీరు ఒక సపోజ్ ఒక టెన్ ల్యాక్స్ పెట్టారనుకోండి, అది డబల్ అవ్వడానికి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది. అదే ల్యాండ్ మీద పెడితే maximum maximum five years. So దానికి దీనికి డిఫరెన్స్ చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్గా అందరూ వడ్డీ వ్యాపారం చేస్తారు. వడ్డీ వ్యాపారం ఎలా ఉంటుందంటే, మీరు ఒక పది లక్షలు ఇచ్చారనుకోండి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పర్ఫెక్ట్గా కడతారు. తర్వాత అసలు నాకు వస్తే చాలా అనుకున్న పరిస్థితి ఉంటుంది. సో వడ్డీ వ్యాపారం నమ్మలేము. మూడో ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి stocks market stock market. Stock market ఎలా ఉంటుందంటే బంపర్ డ్రా లాగా ఉంటుంది. So lucky draw లాగా ten percent success rate, ninety percent failure ఉంటుంది.
Lucky draw,
సో దాని మీద అవగాహన ఉండదు చాలామందికి. పక్కనోడి మీద డిపెండ్ అవుతారు. వాడు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు కదా, వాడు దీని మీద పెట్టాడు కదా, వాడు ఒక రూపాయి అయినా రెండు రూపాయలు వచ్చిందంటే నేను కూడా దాంట్లో పెట్టాలి. సో నైంటీ పర్సెంట్ దాని మీద అవగాహన ఉండదు. అవగాహన ఉండకపోవడం వల్ల ఫెయిల్యూర్ అవుతారు. అవగాహన ఉంటే it's fine, no problem, కానీ సక్సెస్ రేట్ టెన్ పర్సెంట్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మ్యాక్సిమం పీపుల్స్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ రియలైజేషన్ అయ్యారు. ఎందుకోసం అంటే గోల్డ్ మీద చేసిన ఇన్వెస్ట్మెంట్ అందరూ ఆర్నమెంట్ మీద చేస్తారు. ఆర్నమెంట్కి వెళ్తే మీరు సపోజ్ రేపటి నాడు అమ్మడానికి వెళ్తే అది twenty five twenty five percent depreciation అవుతుంది తరుగు కోసం.
తరుగు.
అదే మీరు బిస్కెట్ తీసుకున్నారనుకోండి, దాని మీద ఎలా ఉండదు, తరుగు ఉండదు కాబట్టి ఓకే ఫైన్. కానీ మనం ఆర్నమెంట్స్ కొంటారు. ఇప్పుడున్న recent survey forty eight percent ladies ఈ గోల్డ్ మీద ఆర్నమెంట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వన్ గ్రామ్ గోల్డ్ యూజ్ చేస్తున్నారు ఏదైనా ఫంక్షన్. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి, రోజుకు మోడల్ వేసుకోవచ్చు. అయితే మీకు తెలిసిన విషయమే, ఇంకా నేను కొత్తగా దాని గురించి చెప్పే అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి real estate. So real estate evergreen. Fifth నేను ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఎవర్ గ్రీన్. ఇది ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మనం తీసుకుపోయేది కాదు, దొంగలించేది కాదు. ఒక దగ్గర ఉందంటే ఒక తరం రాసి ఇచ్చినట్టే.